రాష్ట్రం సమస్యలతో సతమతమవుతుంటే సర్కార్ మాత్రం మొద్దు నిద్రలో ఉందని ఎద్దేవా చేశారు మాజీ మంత్రి harish rao. బీఆర్ఎస్ పార్టీ తట్టి లేపితే గానీ కాంగ్రెస్ ప్రభుత్వం నిద్ర వీడడం లేదన్నారు. బీఆర్ఎస్ సీఎల్పీ మీడియాతో చిట్చాట్లో ఆయన పాల్గొన్నారు. harish rao పంచాయతీలో పారిశుద్ధ్యం గురించి లేవనెత్తాకే కార్మికులకు జీతాలు అందాయన్నారు. అయినా పంచాయతీలకు నిధులు రాలేదన్నారు. కేసీఆర్ హయాంలో ప్రతి నెల పంచాయతీలకే 275 కోట్ల రూపాయలు విడుదల చేసేవాళ్లమంటూ గుర్తు చేశారు. మార్చి కంటే ముందు కేంద్ర ప్రభుత్వం 500 కోట్ల రూపాయలు పంచాయతీల కోసం విడుదల చేసిందన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం విడుదల చేయలేదన్నారు. 2 నెలలుగా ఆసరా పెన్షన్లు ఇవ్వలేదని నిలదీశాకే ఒక నెలవి ప్రభుత్వం ఇచ్చిందన్నారు harish rao. మధ్యాహ్న భోజన పథకం సిబ్బందికి జీతాలు కూడా మేము ప్రభుత్వం దృష్టికి తెచ్చాకే కొంత విడుదల చేసిందన్నారు. 2500 కోట్ల మెటీరియల్ కాంపోనెంట్ బిల్స్ పెండింగ్లో ఉన్నాయన్నారు. కేంద్రం నిధులు వస్తున్నా రాష్ట్ర మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల అనేక పథకాలపై ప్రభావం పడిందన్నారు. జాతీయ ఉపాధి హామీ పథకానికి 850 కోట్లు కేంద్రం ఇచ్చినా రాష్ట్రం 350 కోట్లు విడుదల చేయలేదన్నారు. మరోవైపు ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్లకు 2 నెలలు జీతం రాలేదన్నారు. సిద్దిపేటలో అమలు చేసిన కొన్ని వినూత్న కార్యక్రమాలకు కేంద్ర ఆర్థిక సర్వేలో చోటు లభించడం సంతోషంగా ఉందన్నారు. స్టీల్ బ్యాంక్ క్యాప్టెన్స్ ను ఆర్థిక సర్వేలో ప్రత్యేకంగా ప్రస్తావించారన్నారు. రాష్ట్రంలో అనేక గందరగోళ పరిస్థితులు ఉన్నాయని, కనీసం రోజువారీ సమస్యలు కూడా ఈ ప్రభుత్వం తీర్చడం లేదంటూ విమర్శించారు. హోంగార్డులకు జీతాలు రావడం లేదని, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్లకు తులం బంగారం లేదన్నారు. కొత్తగా చెక్లు ఇవ్వడానికి డబ్బులు లేవంటున్నారని అన్నారు. దాదాపు ఇంకా 1,00,000 చెక్కులు పెండింగ్లో ఉన్నాయంటూ ఆరోపించారు. పీఎం కిసాన్ యోజనకు రైతు రుణమాఫీకి లింకు పెడుతున్నారని, తన అధ్యయనం ప్రకారం లక్షలోపు రుణమాఫీకి అర్హులైన వారిలో 40% మందికి మాఫీ కాలేదన్నారు. ఇలా అనేక అంశాలపై మీడియాతో చిట్చాట్ చేశారు harish rao.